స్టార్ న్యూస్ తెలంగాణకు స్వాగతం. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో హృదయ విదారకమైన ఘటన చోటు చేసుకుంది. అనారోగ్యానికి గురై పరిస్థితి విషమించిన ఓ వ్యక్తిని బతికుండగానే స్మశానానికి తరలించిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ధర్మపురి పట్టణానికి చెందిన గోపి అనే యువకుడు అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. శుక్రవారం పరిస్థితి విషమించిందని వైద్యులు చెప్పడంతో తిరిగి ధర్మపురికి తీసుకొచ్చారు. కాగా గోపికి సొంత ఇల్లు లేకపోవడంతో అద్దె ఇంటి యజమాని గోపి కుటుంబాన్ని అనుమతించలేదు. దీంతో గత్యంతరం లేక అతను బతికుండగానే శ్మశానానికి తరలించి కుటుంబ సభ్యులు ఆ వ్యక్తికి సపర్యలు చేశారు. శ్మశానంలో వీరి దీన పరిస్థితి గమనించిన స్థానికులు వారికి ఓ గదిని ఏర్పాటు చేయడంతో ఆ వ్యక్తిని కుటుంబ సభ్యులు అక్కడి నుంచి తరలించారు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తన వంతు సాయంగా పదివేలు స్థానిక నాయకుల ద్వారా అందజేశారు. కాగా సొంత ఇల్లు లేక ఇబ్బందులో ఉన్న ఆ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.